నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఒక న్యూస్ వచ్చిందండి. మహేష్ బాబు, హీరో మహేష్ బాబుకు ఈడీ నోటీసులు ఇచ్చారు. ఎందుకు, ఏమి, ఈ నెల 27 విచారణకు రావాలని చెప్పారు. ఎందుకు, మహేష్ బాబు గారికి ఏం సంబంధం ఉంది ఈడీ నోటీసులు ఇవ్వడము అనేది తెలుసుకున్నామండి. హీరో మహేష్ బాబుకు ఈడీ నోటీసు, 27న విచారణకు రావాలని పిలుపు. టాలీవుడ్ హీరో మహేష్ బాబు ఈ నెల 27న విచారణకు హాజరు కావాలని ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇటీవల హైదరాబాద్లోని సురానా డెవలపర్స్, సాయి సూర్య డెవలపర్స్ సంస్థల్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ 2 సంవత్సరాల రియల్ ఎస్టేట్ అక్రమాలకు పాల్పడాయని, ఒకే ప్లాటు 10 మందికి అమ్మారని, 100 కోట్ల రూపాయల పైగా నగదు రూపంలో డబ్బు తీసుకున్నారని ఈడీ దర్యాప్తులో వెల్లడైంది. చూడండి, కంపెనీకి సంబంధించిన వాణిజ్య ప్రకటనలో మహేష్ బాబు నటించారు. అందుకుగాను సదరు కంపెనీ నుంచి మహేష్ బాబు 5.9 కోట్ల పారితోషికం తీసుకున్నారు. ఇందులో చెక్కు రూపేణా 3 కోట్లు 40 లక్షల రూపాయలు తీసుకోగా నగదు రూపంలో 2.5 కోట్ల రూపాయలు తీసుకున్నట్లు ఈడీ అధికారులు గుర్తించారు. పారితోషికానికి సంబంధించి విచారణ నిమిత్తం మహేష్ బాబును ఈడీ అధికారులు పిలిచారు. మహేష్ బాబు చేసిన ప్రకటనలు చూసి చాలామంది సంస్థల్లో ప్లాట్ బుక్ చేశారని, తద్వారా సంస్థ వ్యవహార శైలిపై అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారని సమాచారము. పలువురు బాధితుల నుంచి దాదాపు 100 కోట్ల రూపాయలు సురానా, సాయి సూర్య డెవలపర్స్ నగదు అడ్వాన్స్ రూపంలో తీసుకుని వారిని మోసం చేశారన్న ఆరోపణల కేసులో హైదరాబాద్ పోలీసులతో పాటు ఈడీ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదేనండి మహేష్ బాబు గారు ఎందుకు అంటే ఈ కంపెనీలలో ఆయన అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. సాయి సూర్య డెవలపర్స్ అంట, సురానా డెవలపర్స్ అంట, సాయి సూర్య డెవలపర్స్ అంట, వీటిల్లో యాడ్ ఇచ్చాడంట మహేష్ బాబు. అందుకుగాను 5.9 కోట్లు పారితోషికం తీసుకున్నాడు. అందులో 1,40,00,000 రూపాయలు చెక్కు రూపాన తీసుకోగా మిగతాది 2.5 కోట్లు నగదు రూపంలో తీసుకున్నారంట. ఇప్పుడు ఆ సంస్థ వాళ్ళు ఒకటే ప్లాట్ను 10 మందికి అమ్మారంట. ఇంచుమించు 100 కోట్ల రూపాయలు మోసం చేశారంట. అందుకు ఫిర్యాదు రాగా వాటి మీద దాడి చేస్తే ఇట్లా మహేష్ బాబు గారికి తెలిసింది, మహేష్ బాబు ఇట్లా నగదు అడ్వాన్స్ రూపంలో డబ్బు తీసుకున్నాడని. దీని మీద విచారణ జరుపుతామని ఈ నెల 27న విచారణకు రావాలని ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారంట. ఇటీవల ఇది మహేష్ బాబు గారు ఈ రెండు సంస్థల్లో యాడ్ అంటే అది ఇచ్చారండి. ఇవ్వడం వల్ల ఇతన్ని రమ్మనడానికి కారణం ఇదేను. కాబట్టి దీంట్లో మహేష్ బాబు గారు చేసింది ఏమి తప్పేం ఉండదు. ప్లస్ మళ్ళీ విచారణ నిమిత్తము ఏమి ఈడీ అధికారులు ఏం చెప్తారనేది తెలుస్తుంది. 27న విచారణకు రావాలని పిలుపు. స్థిరాస్తు అక్రమాల ఆరోపణలు ఉన్న సురానా డెవలపర్ సంస్థకు మహేష్ ప్రచారము. పారితోషికంగా 5.9 కోట్లు, దాంట్లో 2.5 కోట్లు నగదుగా చెల్లింపు. ఇటీవలే సురానా ఆఫీసుల్లో ఈడీ సోదాలు. అది ఈ సోదాలు చేయడం వలన దాంట్లో లోపం అనేది బయటపడిందంట. అమ్మిన ప్లాట్లే కస్టమర్లు కూడా అమ్ముతూ రావడము, దాంట్లో అవతవకలు జరగడం వల్ల హీరో మహేష్ బాబునికి మహేష్ బాబు ప్రచారం చేశాడు. కానీ మహేష్ బాబు ప్రచారాన్ని చూసి కూడా చాలామంది ప్లాట్లు కొన్నారంట. వాళ్ళు కూడా మోసపోయాము, నగదు రూపంలో డబ్బు తీసుకొని తర్వాత ప్లాట్లు సరిగా ఇవ్వక దాని మీద కంప్లీట్ వెళ్తే హైదరాబాద్ పోలీసులు ఈడీ సోదాలు చేసి వాళ్ళ మీద నిజమేనని ఒక రావడంతో మహేష్ బాబు ప్రచారం చేసినాడు కాబట్టి అతనికి ఇచ్చింది 5.9 కోట్లు. ఆ డబ్బుల్లో 2.5 కోట్లు నగదుగా చెల్లించారు, మిగతా చెక్ రూపంలో ఇచ్చారు. కాబట్టి మహేష్ బాబుని హీరో మహేష్ బాబుకి 27న విచారణకు రావాలని అధికారులు సూచించారు. 27న విచారణకి వెళితే మహేష్ బాబు గారి గురించి తెలుస్తుంది. దీంట్లో మహేష్ బాబు గారిది తప్పు ఉండదు. ఎందుకంటే అతను ఒక పద్ధతి గల హీరో కాబట్టి అతను తప్పులు చేసే మనిషి కాదు. కాబట్టి మహేష్ బాబు గారికి ఏమి ఇబ్బందులు ఉండవు. అది అభిమానులు కూడా ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇదేనండి హీరో మహేష్ బాబుకి ఈడీ నోటీసు ఇచ్చారు. 27న విచారణకు రావాలని తెలిసారు. ఏమిటంటే ఈ సురానా డెవలపర్ సంస్థకు మహేష్ బాబు ప్రచారం చేశారు. దాన్ని నమ్మి కొంతమంది ప్లాట్లు కొన్నారు. ఆ ప్లాట్లలో అవకతవకలు జరిగినాయి. కొందరి దగ్గర నగదు తీసుకొని కూడా తీసుకోలేదని, అమ్మిన ప్లాట్లు ఇంకొకరికి అమ్మి అట్లా 100 కోట్ల రూపాయల వరకు మోసం చేశారని హైదరాబాద్ పోలీసులు ఈడీ విచారణలో తెలిసింది. అందుకు మహేష్ బాబు గారిని ప్రచారం చేశావు కదా, అందుకోసం నీకు 5.9 కోట్లు ఇచ్చారు, దాంట్లో 2.5 కోట్లు నగదు, మిగతాది చెక్ రూపాన్ని ఇచ్చారు. కాబట్టి దీని మీద విచారణ నిమిత్తం 27న విచారణకు రావాలని మహేష్ బాబుకు ఈడీ నోటీసులు పంపించారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you.